కూర్చోబెట్టండి, వారు కనిపించాలి. నేను దయచేసి అందరూ కూర్చోండి. ఒక్క నిమిషం, మళ్ళీ మళ్ళీ తీసుకుంటాను, ఎప్పుడు కాదు మళ్ళీ తీసుకుంటాను. దయచేసి అందరూ కూర్చోవాలి, లేదంటే వెనకైనా వెళ్ళాలి. దయచేసి కూర్చోండి. ముందు మీరు ఉన్నారు, మీరు వెనకే, మీకు ఇక పని లేదు కదా, మీరు వెనక్కి వెళ్ళిపోండి. దయచేసి కొంచెం పక్క నుంచి వెళ్ళండి, దయచేసి నా రిక్వెస్ట్. దయచేసి కూర్చోండి అన్న, కూర్చోండి అమ్మా, కూర్చోండి, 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 అక్కడే కూర్చోండి. కొంచెం మీరు వాళ్ళ కనిపించేలా పక్క రండి, మీరంతా పక్క రండి ప్లీజ్, మీరంతా పక్క రండి, మీరంతా పక్క వెళ్ళిపోండి, మీకు పని లేదు కదా, పక్క వచ్చేయండి మీరందరూ. आप भी थोड़ा इस तरफ आ जाइए प्लीज, चलिए इधर से प्लीज, इस तरफ आए। కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి. లేవద్దు, లేగవద్దు, లేగవద్దు, కూర్చోండి, కూర్చోండి. బాబా జెండా అడ్డంది, జెండా అడ్డంది బాబు, నువ్వు కూర్చో, కెమెరా ఫోటోల తర్వాత కూర్చోండి, కూర్చోండి. ఒక కొత్త బాబా జెండా అడ్డం తీయమా, జెండా కింద ఉంచుకోవాలి. జెండా మనసులో ఉంటే చాలు, ముందు జెండా మనసులో పెట్టుకోండి. మీ అందరికీ అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. మీరు కూడా Sandeep, okay okay okay, thank you, కూర్చోండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.